Hello hello buddies, welcome back to Swetha's Yummy Cookbook. వచ్చేసాం ఒక బేకరీ స్టైల్ perfect chocolate cake రెసిపీతో మీ ముందుకి. చాలా అమేజింగ్గా ఉంటుందండి ఈ టేస్ట్. సెలబ్రేషన్ చిన్నదైనా పెద్దదైనా సెలబ్రేట్ చేసుకోవడానికి ఉండాల్సింది ఫస్ట్ కేకే కాబట్టి ప్రతిసారి బయట నుంచి తెచ్చుకోకుండా ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. ముందుగా ఒక బౌల్లో 2 హోల్ ఎగ్స్ తీసుకుంటున్నానండి. నేను వైట్ ఎల్లో ఏం సపరేట్ చేయట్లేదు. హోల్ ఎగ్స్లో ఒక table spoon vanilla essence, half cup నేను షుగర్ యాడ్ చేస్తున్నానండి. నేను 1/4 కప్పు ఇప్పుడు యాడ్ చేసుకుని బాగా బ్లెండ్ చేస్తున్నాను. మీ దగ్గర బ్లెండర్ లేకపోతే విస్కర్ కానీ మిక్సర్ బౌల్ కానీ యూస్ చేయండి. మిగిలిన 1/4 కప్ షుగర్ కూడా యాడ్ చేసి ఒక 2 మినిట్స్ బాగా బ్లెండ్ చేయాలండి. ఈ ప్రాసెస్ మొత్తం 2 to 3 minutes blending ప్రాసెసే ఉంటుంది. ఎందుకంటే ఎంత బాగా బ్లెండ్ చేస్తే అంత ఫ్లఫీగా వస్తుంది ఈ కేక్. ఇప్పుడు ఒక పావు కప్పు నేను వెజిటబుల్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఈ కేక్ ఫ్లఫీనెస్ అనేది కంప్లీట్గా ఎంత బాగా బ్లెండ్ చేసాము అనే దాని మీదే డిపెండ్ అయి ఉంటుంది. చూసారు కదా ఎంత క్రీమీగా ఆల్మోస్ట్ కరిగిపోయిన ఐస్ క్రీమ్ లాగా ఉందన్నమాట టెక్స్చర్. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు నేను మైదా are all purpose ఫ్లోర్లో ఒక పావు కప్పు కోకోవా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. 1/4 tea spoon baking soda, baking powder రెండు యాడ్ చేసి బాగా జల్లించుకుని
మిక్స్చర్ని ఇందాక మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో యాడ్ చేసేద్దాం. ఒక విస్కర్ తీసుకుని ఓన్లీ వన్ డైరెక్షన్లో కలుపుతూ మొత్తం బ్యాటర్ని మిక్స్ చేయండి. కేక్ ఎప్పుడు ప్రిపేర్ చేసినా కూడా ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. బ్యాటర్ మిక్స్ చేసేటప్పుడు ఓన్లీ వన్ డైరెక్షన్లో మాత్రమే కలపాలి. టూ డైరెక్షన్స్లో కలపడం వల్ల మనకి ఎయిర్ బబుల్స్ అనేవి లాస్ అయ్యి ఫ్లఫీనెస్ మిస్ అవుతుంది. So only one direction, okay. ఒక పాన్లో నేను 2 టేబుల్ స్పూన్ల బటర్ అండ్ హాఫ్ కప్ పాలు యాడ్ చేస్తున్నానండి. ఈ రెండింటిని బాగా మరిగించి చల్లార్చిన తర్వాత మాత్రమే దీన్ని ఈ బ్యాటర్కి యాడ్ చేయాలి. ఈ పాలని చల్లార్చి ఇందాకటి బ్యాటర్లో యాడ్ చేసేద్దామండి. విస్కర్ హెల్ప్తో ఓన్లీ వన్ డైరెక్షన్లో కలుపుతూ విస్క్ చేయండి. ఫైనల్ కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. చూసారు కదా. సో ఇప్పుడు బేకింగ్ బౌల్ని బాగా గ్రీస్ చేసేసి బటర్ పేపర్ యాడ్ చేసి ఈ బ్యాటర్ మొత్తాన్ని అందులోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. యాడ్ చేసిన తర్వాత బౌల్ని ఇలా 2-3 టైమ్స్ డ్యాప్ చేయండి, మనకి ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఉంటాయి. ముందుగానే ఒక పాన్ని స్టవ్ మీద ఉంచి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో హీట్ చేసి ఉంచానండి. బేకింగ్ బౌల్ ఇందులో ఉంచి ఒక 20 మినిట్స్ మీడియం ఫ్లేమ్ లో బేక్ చేస్తే ఫైనల్ గా కేక్ ఇలా ప్రిపేర్ అయిపోతుంది. ఒకసారి ఫోర్క్ తో గుచ్చి చూస్తే క్లీన్ గా బయటకు వచ్చేయాలన్నమాట. అసలు ఎంత ఈజీగా డిమోల్డ్ అయిపోతుందో, అసలు అంటుకోవడం కూడా లేదు బేకింగ్ ట్రేకి. చూస్తున్నారు కదా, ఇక్కడ లుక్ లోనే అర్థమైపోతుంది కేక్ ఎంత ఫ్లఫీగా ఉందో, ఎంత సాఫ్ట్ గా ఉందో. కట్ చేసేటప్పుడు కూడా మనకు అర్థమవుతుంది చాలా సాఫ్ట్ గా ఈజీగా కట్ అయిపోతుందని. సమ్మర్ హాలిడేస్ కదండి, చాక్లెట్ కేక్స్, బ్రౌనీస్ ఇలా పిల్లల కోసం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా సాఫ్ట్ గా కూడా ఉంటుంది. ఇలా కొంచెం వెనీలా ఐస్ క్రీమ్ తో టాప్అప్ చేస్తే అదిరిపోతుంది ఇంకా టేస్ట్. ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో, పిల్లలతో కలిసి హ్యాపీగా టేస్ట్ ఎంజాయ్ చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో తెలియజేసి ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం శ్వేతాస్ యమ్మీ కుక్ బుక్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.